ఫెయిల్ అయిపోతున్నాయి. అందుకని మనము ప్రతి దినం ప్రతి దినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము ధ్యానించాలి. ఎందుకంటే చెప్తున్నాను, ఈ పరిశుద్ధ గ్రంథములోని ప్రతి వాక్యము నర నరాల్లోని జీర్ణించుకుపోవాలా. దుష్టుడు ఆలోచన రావు నీకు, దుష్టుడు తలంపులు రావు. ఈ వాక్యము మన జీవితంలో నర నరాల్లో జీర్ణించకపోతే ఏ దుష్టుడైనా సాతాను ఏ తలంపున ఏ తలంపు వచ్చినా వెంటనే రిఫెక్ట్, వెంటనే చెప్తావు, నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు ఆయన. నువ్వేటి పెట్టావు? ప్రాణం పెట్టావా? వెంటనే భయపడతాడు దుష్టుడైన సాతాను. అమ్మో, యేసుప్రభు దగ్గరకు వచ్చింది దుష్టుడు, నువ్వు దేవుడి కుమారుడివే కదా, ఈ రాళ్ళని రొట్టెలుగా తయారు చేయొచ్చు కదా అన్నాడు. అప్పుడు ప్రభు ఏంటన్నాడంటే, నేను ఆహారం వల్ల నేను జీవించట్లేదు, దేవుడు నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల నేను జీవిస్తున్నాను అనే ఒక మాటతో సమాధానం చెప్పి దుష్టుడైన సాతాన్ని నోరు మూయించాడు. కరెక్టే కదా? ఇప్పుడు ఈ వాక్యం అంతా ఫుల్లుగా పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతామో, ఈ వాక్యము ఎప్పుడైతే చదువుతామో ఆత్మలోని ఈ వాక్యము ప్రింట్అవుట్ అవుతుంది మన హృదయంలో. భయపడవు, కష్టమైనా భయపడవు, శ్రమైనా భయపడవు, అవమానాలైనా భయపడవు, ఈ దేనికైనా భయపడవు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా కోసం ప్రాణం పెట్టాడు. ఈ సుబుద్ధి అంటే సొంత బుద్ధిని సమాధి చేశావు. ఇంక జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఈ మాటను చెప్పగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నివాసం ఉండి నీ సొంత బుద్ధి మీద ఆధారపడవు. దేవుని ఆత్మతో నువ్వు పొందుకున్నప్పుడు నీ సొంత జ్ఞానము సమాధి అవుతుంది, సొంత బుద్ధి సమాధి అవుతుంది, మొత్తము సమాధి చేసేస్తావు. ఇంక జీవించేది నేను కాదు. ఎప్పుడు వస్తుంది? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా, తలుపు వేసుకొని నాశమంది ప్రతి వ్యక్తితోనే మాట్లాడు. ప్రతి యేసు రక్తములో కడగబడిన యేసు ఎందు ఎవరైతే విశ్వాసం ఉంచారో ప్రతి బిడ్డ, ఒక క్రైస్త పాస్టర్ గారే ప్రార్థన కాదు, యేసు రక్తములో యేసు ఎందు ఎవరైతే విశ్వాసం ఉంచారో ప్రతి దినము తండ్రితో తండ్రి అయిన దేవుడితో నువ్వు ఏక మనస్సు, ఏక హృదయము, ఆయనతో ఎప్పుడైతే ఏక మనస్సు ఏక హృదయముతో ఎప్పుడైతే ఆ సంబంధం కలిగి ఉంటామో, క్రీస్తు యేసు నందు ఈ ప్రేమ నుండి ఎవలైనా విడదీయగలరా? నో. శ్రమైనా, కష్టమైన, అవమానమైనా ఎవరు కూడా విడదీయలేరు పరిశుద్ధాత్ముడు. అందుకనే యేసు ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడు నీ సొంత బుద్ధిని సమాధి చేస్తా. ఈరోజు మన జీవితాల్లోని దుష్టుడు ఆలోచనలు నీలో ఉన్నాయి, దుష్టుడు తలంపులు నీలో. అందుకనే ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? ఒక్కసారి కీర్తన గ్రంథంకి వెళ్దాం. మొదటి కీర్తన.
మొదటి కీర్తన.
దుష్టులు ఆలోచన చొప్పున నడవక,
పాపులైన వారు
పాపులు మార్గమును నిలవక, అపహాస్యులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ధన్యులు? యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఈ వాక్యము నర నరాల్లో వాక్యము ఇముడైపోవాల. దుష్టుడైన ఆలోచనలు నీలోకి వచ్చాయా, వెంటనే రిఫ్లెక్ట్ కొడతావు. ఏ పా, నా కోసం యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు ఆయన, పా. ఈ ఆలోచనలు వెంటనే డిలీట్ చేస్తావు. ఈ వాక్యమే నింపబడలేదు. ఏటి నింపబడింది? లోకమంతా నీ మనసులో పెట్టుకున్నావు, లోక ఆలోచనలంతా దుష్టుడు ఆలోచనలన్నీ లోడ్ చేసుకున్నావు. వాక్యం ఎక్కుతుందా? పరిశుద్ధాత్ముడు నీలోకి రాలేదు. ఏ ఆత్మ ఉంది? దురాత్మ ఉంది, దెయ్యపు ఆత్మ ఉంది. ఈ దెయ్యపు ఆత్మ ఏడు చేస్తుంది? ఇది చేయి, అది చేయి, ఇదిగో మోసం చేయి, అబద్ధాలాడు, ఇలాంటి చేయి, వ్యభిచారం చేయి, ఇది చేయి, అది చేయి, ఇవన్నీ సొంత బుద్ధి మీద ఆధారపడుతున్నావు, పక్కదారి పట్టిస్తుంది. దేవుడి మీద ఆధారపడట్లే. ఈరోజు మన జీవితాల్లో నా పక్కదారి పట్టించింది ఎవడు? దుష్టుడైన సాతాను. మొదటగా ఆదాము అవ్వకి సింగిల్గా ఉన్నప్పుడు అవ్వ ఆదాము బయటికి వెళ్ళాడు. అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు దుష్టుడైన సాతాను దుష్టుడు వచ్చి, ఇదిగో ఈ చెట్టు ఫలాలన్నీ తినండి, ఈ ఒక్క ఫలం తింటే నీకు మరణం వస్తుందని, ఈ ఒక్క చెట్టు ఫలం తింటే నీకు మరణం వస్తుందని దేవుడు సెలవిచ్చాడు. కానీ దేవుడు మాటకి నమ్మలే. ఎవరి మాట నమ్మాడు? దుష్టుడైన సాతాను మాట నమ్మి, నువ్వు ఆ ఈ పండు ఈ పండు తింటే ఈ పండు తింటే నువ్వు దేవత అయిపోతావని, అందుకే తినద్దా తినద్దా అన్నాడు దేవుడు అని ఆ మాట చెప్పాడు. మీరు గమనించండి, నీతికి యథార్థంగా మాట్లాడేవారు నమ్మరు. యథార్థంగా మాట్లాడతారు కదా, గద్దిస్తారు కదా, వాళ్ళ మాటలు నమ్మరు. తీగ మాట్లాడతారు కదా, తేనె కంటే తీగ ఉంటుంది అది మాటలు, తేనె కంటే తీగ ఉంటుంది. అలాంటి మాటలు, నువ్వు లేకపోతే నా జీవితం లేదంటది, నువ్వు లేకపోతే నేను బతకలేను అన్న లోపలికి, అమ్మో నువ్వు లేకపోతే నేను బతకలేను అంటున్నాడు, నువ్వు ఏదైనా చేసుకుంటాడు అని ఆ మాటకి పడిపోయి లోకంలో పడి ఆడు మోసం చేసి ఆడు పారిపోతాడు దెబ్బకి. ఎలాగొస్తాడు? తీగ తీగ మాట్లాడతాడు, నిన్ను లోపరుచుకుంటాడు ఆడు. నీతో ఎన్ని పనులు చేయించుకోవాలో అన్ని పనులు చేయించుకొని ఎక్కడ తీసుకుని వెళ్తాడు? నరకానికి తీసుకుని వెళ్తాడు. ఆ నరకం ఎలాగుంటుందంటే పురుగు చావదు, అగ్ని ఆరదు. అందుకనే ఈ వాక్యముతో పరిశుద్ధాత్మ ఫస్ట్ థింగ్ దేవుని ఆత్మతో నింపబడాలా. రెండోది పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు ఫస్ట్ దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు నీ మీద స్వబుద్ధి ఆధారం చేసుకో, సమాధి చేసేస్తావు. రెండోది దేవుని వాక్యములో ఎప్పుడైతే పరిశుద్ధాత్మలో వాక్యం చదువుతావో ఈ వాక్యము మన హృదయములో ప్రింటింగ్ అయిపోతుంది. మైండ్ సెటప్ ఫుల్ నర నరాల్లో వాక్యము వాక్యము. ఈ ఏదైనా దుష్టుడు బాధలో ఉన్నావా, దేవుని వాక్యం మనకి ఆదరిస్తుంది. ఈ కష్టాల్లో ఉన్నావా, ఆ వాక్యము మనల్ని ఆ బాధల్లో నుంచి విడిపిస్తుంది. ఆదరణ, నిత్య జీవము ఈ వాక్యం మనకి దేవుడు అనుగ్రహించాడు. ఆది యందు వాక్యమే ఉండెను, వాక్యం దేవుని యందుండెను, ఆ వాక్యమే దేవుడే ఉన్నాడు. యోహాను సువార్త ఒకటి ఒకటి. ఈరోజు నేను చెప్తున్నా, ఈ వాక్యము మన జీవితంలో ఎప్పుడైతే నర నరాలు ఉంటుందో ఏ దుష్టుడు కూడా నీ జోలికి రాడు. ఒకవేళ వచ్చాడు అనుకో, మాట్లాడాడు అనుకో, నీ దుష్టుడు ఆలోచనలు వచ్చాయనుకో, ఏ పో, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టే దేవుడిని నన్ను విడిచిపెడతాడా, పో దుష్టుడా అని నువ్వే సమాధానం చెప్పగల కెపాసిటీ వస్తుంది. అందుకనే చూడు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అతడు నీటి కాలువల ఏర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునంతయు సఫలమగును. హల్లెలూయా. అతడు చేయునంతయు సఫలమగును. ఈరోజు దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుని వాక్యం మీద ఆధారపడినప్పుడు, నువ్వు అడుగు వేసే ప్రతి అడుగు దేవుడు గమనించి స్థిరమైన అడుగులేస్తాడు దేవుడు. ఎక్కడ తొట్టిల్లవు, ఆయన పట్టుకుంటే అక్కడ నువ్వు అడుగులో అడుగే అక్కడ సిటీ అయిపోతుంది. ఆమేన్. నువ్వు ఎక్కడ అడుగేస్తే అక్కడ సిటీ అయిపోతుంది. అడుగు పెట్టే ప్రతి స్థలం. నేను మా విశాఖపట్నంలోని డాడీ స్థలం తీసుకున్నారు. మొదట్లోనే ఆ స్థలం తీసుకున్నప్పుడు, ఇదేంటి డాడీ ఇంత అడవిలో ఉన్నావు, అడవిలో తీసుకున్నవేంటి డాడీ అన్నాం. ఈ అడవిలోనే ఎందుకు తీసుకున్నావని నేను గద్దించా డాడీకి. అక్కడికి వెళ్ళి దైవజనుడు పాస్టర్ గారు వచ్చి ఒక చిన్న ప్రార్థన చేశారు. అమ్మ ప్రార్థన చేసింది. చేస్తే అదే స్థలము మెయిన్ రోడ్ వచ్చింది. అదే స్థలం మేము మెయిన్ సిటీ అయిపోయింది అది. హల్లెలూయా. ఈరోజు నువ్వు అడుగు వేసే ప్రతి స్థలము నిన్ను దీవించింది కాక అనేకులకి ఆశీర్వాదకరంగా నువ్వు జీవిస్తావు. అబ్రహాము విశ్వాసులకి తండ్రి అయినా ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైతే ఈ స్వబుద్ధిని పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నింపబడతావో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడతావో, నీ స్వబుద్ధిని సమాధి చేస్తావు. ఆ తర్వాత ఈ వాక్యము పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయముతో ఈ వాక్యం నింపబడినప్పుడు అప్పుడు దేవుని ఆత్మ ద్వారా స్థిరమైన అడుగులేసి స్థిరపరుస్తాడు దేవుడు మన జీవితాల్లో. ఎందుకంటే ఇంటికి వెళ్తే సినిమాలు, టీవీలు కొడితే ఈ టీవీ ఇదిగో ఫోన్ అక్కడే ఉంది, ఫోన్ చేస్తే ఇలా ఒకటి తీస్తే ఇంకోటి వస్తుంది.
ఈ యూట్యూబ్లోనే ఒకటి తీస్తే ఇంకోటి వస్తుంది. తొంభై తొమ్మిది పర్సెంట్ అంత చెత్తే ఉంది. చెత్త చెత్త చూపిస్తున్నాడు దుష్టుడైన సాతాను. పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో మన ఆలోచనలు అంతా ఎన్ని జీవీలు వచ్చినా, ఎంత టెన్ జీవీలు వచ్చినా, ఫైవ్ జీలు వచ్చినా, ఏదొచ్చినా క్రీస్తు ప్రేమ నుండి ఎవరు కూడా విడదీయలేరు. ఆమేన్. ఈరోజు నేను చెప్తున్నాను, మన సొంత సుబుద్ధి ఆధారము చేసుకొనక పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవించినప్పుడు, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి సేవించినప్పుడు, పూర్ణ మనసుతో దేవుణ్ణి సేవించినప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడే ఈ కార్యాలన్నీ నీ పట్ల జరిగించి ఒక ఉన్నతమైన స్థానములో దేవుడు నిలబెడతాడు. నువ్వు అనుకో, నువ్వు దేవుడి సన్నిధానంలో అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా దేవుడు ఇవ్వగల సామర్థ్యుడు, శక్తిగల దేవుడైన. ఈరోజు మన జీవితాల్లో ఎక్కడ ఏ స్థితిలో ఉన్నావో అక్కడే ఉన్నావు, ఇంకా ఎదగట్లే. మన ఆత్మీయ జీవితము దినదినము ఎదగాల. స్వబుద్ధి ఆధారము, స్వబుద్ధిని ఎప్పుడైతే సమాధి చేస్తావో మరుక్షణ పరిశుద్ధాత్మ దేవుడు మనలోని ఆయన కార్యాలు నూతన పరుస్తాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్యా, ఏ స్థితిలో ఉన్నా ఒకసారి ఒకసారి ఆ స్థితిని జ్ఞాపకం చేసుకో. ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, ఇంతవరకు తెలుసో తెలియకో ప్రభువా యేసయ్యా ఈ సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటూ నడిచాము ప్రభువా, నన్ను క్షమించయ్యా. నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపు ప్రభువా. నీకు విరోధంగా నేను ఏదైనా పాపం చేస్తుంటే నా నోటి నుంచి కానీ నా ఆలోచన తలంపు నీకు విరోధంగా నేను పాపం చేస్తుంటే ప్రభువా, నువ్వెంత ఘోర పాపివైనా దేవుడు ఈరోజు క్షమిస్తున్నాడు. పాపుల నిమిత్తమే యేసు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు. పాపం రక్షించుడికే ఈ లోకానికి యేసు క్రీస్తు వచ్చాడు. నువ్వెంత ఘోర పాపివేనా, ఏ స్థితిలో ఉన్న నువ్వు, దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. యేసయ్యా నన్ను కనికరించయ్యా, నన్ను కరుణించు ప్రభువా, నా పాపాలు క్షమించయ్యా, నా శత్రువులు నా హృదయపూర్వకంగా క్షమిస్తున్నానయ్యా. నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపు ప్రభువా.
అటు ఇటు చూడొద్దు. అనుకూల సమయం దేవుడి ఈ సమయం దేవుడిని ఎందుకు ఇచ్చాడంటే నువ్వు మారు మనసు పొందుతావని. యేసయ్యా, దినదినము నీలోనే ఎదగాలి తండ్రి, దినదినము నీలోనే ఎదిగే కృపను అనుగ్రహించు ప్రభువా. ఈ వాక్యాన్ని తండ్రి ఎంతమంది అయితే తండ్రి ప్రభువా సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ మీద తండ్రి ఈ వాక్యాన్ని నూరంతలుగా ఫలించి తండ్రి సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా ఏ అక్కర్లతో ఉన్నారో అక్కర్లన్నీ నువ్వు తీర్చి ప్రభువా యేసయ్యానికే స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం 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 స్తోత్రం.
ప్రతి బిడ్డను కూడా తండ్రి సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా నూరంతలుగా దీవించి ఆశీర్వదించయ్యా. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారు అందరినీ కూడా రక్షించి దీవించి ఆశీర్వదించయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. స్వబుద్ధి ఆధారం చేసుకున్నాక తండ్రి నీ మీద ఆధారపడే కృపను అనుగ్రహించయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపు ప్రభువా. తండ్రి ఎంతమంది అయితే ప్రభా తండ్రి సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి పేరు పేరు చెప్పున తండ్రి దీవించి ఆశీర్వదించి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్న వాళ్ళందరికీ ప్రభా ఈ వాక్యాన్ని నూరంతలుగా ఫలించి నూరంతలుగా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ కృపతో నింపి తండ్రి నిశ్చయముగా ఇది మొదలుకొని తండ్రి నిశ్చయముగా ప్రభా దీవించి ఆశీర్వదించి యేసునామములో అడిగిచున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి సకల పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడే ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.